Instagram open చేసినా, యూట్యూబ్ ఓపెన్ చేసినా, ఏది ఓపెన్ చేసినా తెగ వైరల్ అవుతున్న రెసిపీ ఇది. మనము ట్రై చేయకపోతే ఎలా చెప్పండి? కాకపోతే ట్రెండింగ్లో ఉన్నప్పుడు కాకుండా ఎండింగ్లో ట్రై చేస్తున్నా. ఎప్పుడు ట్రై చేస్తే ఏంటండి, ట్రై చేసామా లేదా, వచ్చిందా, ఫ్లాపా ఏంటి అనేది మ్యాటర్. చూసేసేయండి. ముందైతే బాయిల్డ్ ఎగ్ ఉడికించుకొని పెట్టుకున్నాను. ఆమ్లెట్ వేయడానికి టూ ఎగ్స్ తీసుకున్నాను. ఫస్ట్ ఆయిల్ వేసుకోగానే చాలా వరకు బాయిల్డ్ ఎగ్ వేస్తున్నారు. బాయిల్డ్ ఎగ్ వేస్తే ఏంటంటే అంటుకుంటుంది. సో ఫస్ట్ ఆయిల్ వేయంగానే ఆమ్లెట్స్ వేసుకోండి. ఆమ్లెట్ వేసుకొని బాయిల్డ్ ఎగ్ వేయండి. వేయంగానే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కారం, ఉప్పు వేసుకోగానే కాసేపు ఉంచేసేయండి. అలాగే వెంటనే తిప్పమాకండి. తిప్పితే ఆమ్లెట్ కాస్త ఎగ్ కర్రీ అయిపోతుంది. సో కొద్దిగా ఆయిల్లోనే ఫ్రై చేయండి. వెంటనే తిప్పేస్తే మాత్రం కర్రీ అయిపోతుంది. వేసుకున్న తర్వాత మెల్లిగా తిప్పేసేయండి. నాకు ఇక్కడ తిప్పుతుంటేనే అనిపిస్తుంది ఎక్కడో తేడా కొడుతుందబ్బా అనుకున్నాను. బట్ అదేంటో సక్సెస్ఫుల్గా వచ్చేసింది. అన్నట్టు మీకు చెప్పడం మర్చిపోయాను. ఈ ట్రెండింగ్ రీల్స్, ఈ ఎగ్ ఆమ్లెట్, EGG POUCH చూసినప్పుడల్లా నేను చేయాలి అనుకున్నాను. తాలింపు వేసే బౌలా లేదు. సపరేట్గా మీకు విషయం చెప్పాలంటే EGG POUCH చేయడానికి ఈ తాలింపు బౌల్ అనేది దీనికోసమే తెప్పించుకున్నాను. అలా తిప్పుకున్న తర్వాత వేరొక సైడ్ కూడా సేమ్ ప్రాసెస్, ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కారం, ఉప్పు మంచిగా వేసుకొని కాల్చుకొని మళ్ళీ ఒకసారి టర్న్ చేయండి. టర్న్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ప్లేట్లోకి తీసుకోండి. తీసుకున్న వెంటనే మధ్యలోకి కట్ చేసేసుకోండి. ఇక టేస్ట్ విషయానికంటారా, చాలామంది అదేంటి ఎగ్ పఫ్ తిన్న ఫీలింగ్ ఉంటుంది అంటున్నారు కదా, అదేం లేదులేండి. మనం బాయిల్డ్ ఎగ్ వేసుకొని ఎగ్ ఆమ్లెట్ వేస్తే ఎగ్ పఫ్లా ఎందుకు ఉంటుంది, ఎగ్ ఆమ్లెట్ లానే ఉంటుంది. కాకపోతే ఇది ఒక అప్డేట్ వచ్చింది మనకంతే, EGG POUCH అని. ఇలా ట్రై చేశాను, వచ్చింది. టేస్ట్ విషయానికి వస్తారా, ఎగ్ పఫ్ కాదు కానీ ఎగ్ ఆమ్లెట్ లానే ఉంది. బట్ బాగుంది, కొత్తగా వచ్చింది కదా, టేస్ట్ ఓకే. ఎప్పుడైనా కొత్తగా తినాలి అనిపించినప్పుడు ఇలా చేసుకొని తింటే పిల్లలు కూడా ఇష్టంగానే తింటారు, బాగుంటుంది.
ఫైనల్లీ ట్రెండింగ్లో ఉన్న వీడియోని ఎండింగ్లో ట్రై చేశా. ఎలా ఉంది? ఈ చిన్న కష్టానికి ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.